యాదాపురం సెంటర్లో బ్లాక్ పెప్పర్ టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
యువన్ కృష్ణ అసాస్మెంట్ శ్రీమతి నంబి ఇందు అడ్వకేట్ వారి కుమారుడి నుంచి ఈశ్వర్ ద్వారా జనసేన పార్టీ కార్యాలయంలో టౌన్హౌస్పేటకు చెందిన పసుపులేటి మునికుమార్ కుమారుడికి ఆరోగ్యం సరిగా లేక ఆపరేషన్ చేయాలన్న డాక్టర్లు జనసేన పార్టీ కార్యాలయంలో తమ వంతు ఆర్థిక సహాయం అందించారు. అబ్బాయికి తలసేమియా వ్యాధి రావడంతో అబ్బాయికి ఆపరేషన్ చేయాలన్న డాక్టర్లు సహాయం అందించగలిగిన వారు అబ్బాయి తండ్రి Munikumar phone number nine four nine three double nine double nine seven four. సహాయం అందించగలిగిన వారు ఈ ఫోన్ నెంబర్కి సహాయం అందించగలరని కోరుకుంటున్నారు బాధితులు.
పసుపులేటి మునికుమార్, మా అబ్బాయి పేరు సాయి సిద్ధార్థ్. మేము నెల్లూరు పప్పుల వీధి శివాజీ నగర్ ఆరో వార్డులో నివసిస్తున్నాము. మా అబ్బాయికి గత రెండేళ్ళ నుంచి తలసీమియా వ్యాధి ఉన్నది. దానికి ఏంటంటే నెల నెల బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తున్నాం. ఇప్పుడు ఫైనల్గా క్యూర్ కోసం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాము. దానికి ఎంజిఎం హెల్త్ కేర్లో చెన్నైలో ఆపరేషన్ జరుగుతుంది. దీనికి ఆపరేషన్ నిమిత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ ప్రజలందరూ తమ తోచిన సాయం ఎంతో కొంత అందించగలరని ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి నా ఫోన్ నం- నా PhonePe number nine four nine three double nine double nine seven four. మరోసారి nine four nine three double nine double nine seven four. ఈ ఫోన్పే నెంబర్కి మీ వంతు సహాయం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానించి జనసేన ప్రజలు, ఆ, నెల్లూరు రాష్ట్ర ప్రజలు, మిగతా అందరూ, నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని నాకు ఎంతో కొంత తోచిన సహాయం చేసి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోగలరని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. యువాన్ కృష్ణ అసోసియేట్స్ తరఫున బిందు హిందూ అడ్వకేట్ వారి కుమారుడు ఈశ్వర్, వేరే వాళ్ళు వసంత దంపతులకు ఈరోజు వాళ్ళ కుమారుడికి ఆరోగ్యం బాగాలేని దానివల్ల ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ వీళ్ళు ఈ ఈ ఈశ్వర్ అనే కుర్రోడు జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్త. ఈరోజు వాళ్ళకి ఈరోజు ఆర్థిక సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పాపకు ఆరోగ్యం బాగాలేదు. మనం అందరూ మానవతా దృష్టితో ఆలోచించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాల్సిందిగా వాళ్ళ నెంబర్ ఫోన్పే నెంబర్ ఇస్తున్నారు. ఆ ఫోన్పే నెంబర్ వచ్చి ఫోన్పే నెంబర్ వచ్చి nine four nine three double nine double nine seven four Munikumar ఈ పేరుతో ప్రతి ఒక్కరు ఇంకోసారి కూడా నెంబర్ చెప్తాను, nine four nine three double nine double nine seven four Munikumar ఈ పేరుతో ఎవరైనా కానీ ఆర్థిక సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఆ పేరుకి ఆ ఫోన్పేకి డబ్బులు వేస్తే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బందులు తీరుతాయి. ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలు కానీ, రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ మానవతా దృష్టితో ఆలోచించి జన సైనికులు కానీ ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, అదేవిధంగా వేములపాటి అజయ్ గారి ఆదేశానుసారము మా జనసేన పార్టీ కార్యాలయంలో సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈరోజు కూడా జనవాణి కార్యక్రమం, ఆ కార్యక్రమంలో ఈరోజు ఈశ్వర్ అనే కుమార్ కుర్రవాడు ఈరోజు వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారు. మా పార్టీ తరఫున, మా జన సైనికుల తరఫున ఈశ్వర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్లో భాగంగా ఈ చిన్న బాలుడికి జనవాణి కార్యక్రమంలో యువన్ కృష్ణ అసోసియేషన్ వారి తరపున నంబి ఈశ్వర్ ఆ అబ్బాయి ద్వారా ఈరోజు జనసేన పార్టీ సమక్షంలో ఈ బాలుడికి బోన్ మ్యారో ఆపరేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే ఈ పిల్లవాడికి ఇట్లా రావడం దురదృష్టకరం. ఎందుకంటే పసి పిల్లవాడు ఆడుకునే వయసులో ఈ అబ్బాయికి ఇంత పెద్ద ఆపరేషన్కి దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ద్వారా సీఎం ఫండ్ రిలీఫ్ కింద పది లక్షలు ఈ అబ్బాయికి ఆపరేషన్ చేయించడానికి శాంక్షన్ అయింది. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, ప్రజలు ప్రతి ఒక్కరూ మానవత్వంతో ముందుకొచ్చి ఈ అబ్బాయి ఆపరేషన్కి కావాల్సిన మిగతా అమౌంట్ని అందరూ ఎంతో కొంత సహాయం చేస్తే, ఆ అబ్బాయి ఆర్థిక సహాయం చేస్తే ఆ అబ్బాయికి ఉపయోగపడుతుందని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఈ అబ్బాయి యొక్క అకౌంట్లో డబ్బులు వేయడానికి గాను PhonePe number nine four nine three double nine double nine seven four Munikumar అని వస్తుంది. పేరు పసుపులేటి మునికుమార్ అని. ఇంకొకసారి ఈ నెంబర్ని చెప్తున్నాను, nine four nine three double nine double nine seven four. అదేవిధంగా State Bank of India account number three two five nine four six four one double six five. మరొకసారి three two five nine four six four one double six five. I F S C code S B I N double zero one zero one zero one. ఈ యొక్క అకౌంట్కి కూడా డబ్బులు వేసి ఆర్థిక సహాయం చేసి ఆ పిల్లవాడికి మన వంతు సహాయం చేస్తే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనందరికి ఉంటాయని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ అందరూ ముందుకొచ్చి ఆ బాలుడికి సహాయం చేయాలని చెప్పి పత్రికాముఖంగా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
మాకు ఇరవై వేల ఆర్థిక సహాయం చేశాడు కాబట్టి thanks. తలసేమియా వ్యాధితో బాధపడుతున్నాడు. రేపు నెల చెన్నై ఎంజిఎం హెల్త్ కేర్ హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తున్నారు ఆపరేషన్ చేస్తున్నారు కావున దానికి చాలా ఖర్చు అవుతుంది. కావున మీ మీరందరూ ఇప్పుడు జనసేన పార్టీ తరఫున ఒక ఇరవై వేల ఆర్థిక సహాయం అందింది. కాబట్టి దయచేసి ప్రజలందరూ నా ఫోన్పే నెంబర్ నాకు సార్ చెప్పినట్టు nine four nine three double nine double nine seven four Pasupuleti Munikumar అని వస్తుంది. కొంచెం ప్రజలందరూ, నాయకులు, జనసేన కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కొద్దిగా మాకు దయచేసి సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. Thank you. Eshwar అనే.